బహిరంగ చెప్పని ఎడల మేము ఈ అనంతపురం వదిలేది లేదు, వారిని విడిచేది లేదు. రాత్రులు నిద్రలేని రాత్రులు ఆయన గడుపుతాడని బలంగా హెచ్చరిస్తున్నాం. ఈ రోజే కాదు, ఇంకా ఆయన ఆరు నెలలు దాక్కున్నా కూడా ఇదే పరిస్థితి ఆయనకు. ఆయన బహిరంగ చెప్పని ఎడల నిద్రలేని రాత్రులు గడుపుతాడని మరోసారి బలంగా హెచ్చరిస్తున్నాం. కావాలి.
నేను మాట్లాడుతా జరుగునా,
మదనపల్లి, మదనపల్లి, కడప, ఆదోని, కర్నూలు, యావత్ స్టేట్ మొత్తం ఇక్కడ ఉంది.
నేను మాట్లాడుతా ఉన్నా సార్. ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటలు నలభై ఎనిమిది గంటలు టైం ఇచ్చారు సారీ చెప్పమని.
రేపు దేశమంతా ఇక్కడ ఉంటుంది.
తప్పు చేసిన వ్యక్తికి సారీ చెప్పేదానికి ఏమి? మేము ఈరోజు చదువుకొని జాబులు చేసేవాళ్ళం. మేము రోడ్డు మీదకి వచ్చాం మా హీరో కోసం. రాజకీయాలకి హీరోకి మాకేంది? కట్టకాల దాకా ఎన్టీఆర్ పార్టీకి మద్దతు తెలుపుతా అన్నాడు. అలాంటి వాళ్ళని ఈ మారి మాట్లాడినారంటే ఇది ఎంతవరకు సమంజసం? ఆయన సారీ చెప్పమన్నాము అంతే తప్ప ఇంకేమైనా అడిగాము మేము? వాళ్ళ తల్లి గురించి, వాళ్ళ చెల్లి గురించి, వాళ్ళ ఇంట్లో స్త్రీల గురించి మాట్లాడుంటావా? మా హీరో మాకు అవన్నీ నేర్పిలేదు. స్త్రీలకి గౌరవం ఇచ్చమన్నారు, క్రమశిక్షణతో బతకమన్నారు, నలుగురికి మంచి చేయమన్నారు. అది ఎన్టీఆర్. ఈరోజు వాళ్ళు మా ఇంట్లో ఆడవాళ్ళు మా హీరో వాళ్ళ అమ్మని తప్పుగా మాట్లాడేసి ఈరోజు వాళ్ళు పోలీసు వాళ్ళని పెట్టుకొని మమ్మల్ని లాఠీ చార్జ్ చేపిస్తున్నారు. ఇది ఎంతవరకైనా కరెక్టా? మీరే మీరే చూడండి. నలభై ఎనిమిది గంటలు ప్రెస్ మీట్ పెట్టి కన్వీనర్స్ చెప్పారు, సారీ చెప్పుకుండా లాఠీ చార్జ్ చేస్తున్నారు. ఎవరు చెప్పుకోవాలా? తిరుపతి నుంచి వచ్చాం, ప్రతి జిల్లాల నుంచి వచ్చాము. లాఠీ చార్జ్ దెబ్బలు తినేదానికే మేము వచ్చింది. సారీ చెప్పేదాకా మేము నుంచి కదిలేదు లేదు. జై ఎన్టీఆర్.
అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే గారి పార్టీ ఆఫీస్ దగ్గరికి కొంతమంది జూనియర్ ఎన్టీఆర్ పాన్స్ వచ్చి వాడు పార్టీ ముట్టడి చేయాలని చెప్పి ఉద్దేశంలో వాళ్ళు వచ్చారు. వాళ్ళకి ఎలాంటి పర్మిషన్ లేదు. ఈ సందర్భంగా వచ్చిన వాళ్ళందరినీ మేము కొంతమందిని మేము వాళ్ళని వెళ్ళిపోమని చెప్తున్నాం. ఎవరన్నా కొంచెం ఎక్కువగా అగ్రెస్ చేస్తే వాళ్ళని అదుపులో తీసుకోవడం జరుగుతూ ఉంది. కొంతమంది కూడా అదుపులో తీస్తున్నాం. ఎలాంటి ఇన్సిడెంట్ ఏం జరగకుండా ఇక్కడ పీస్ఫుల్గా జరిగే విధంగా ఏర్పాటు చేసుకుంటాం. Thank you. సుమారు ఇక్కడికైతే వంద మంది వచ్చారు. అవుట్స్కట్స్లో కొంతమంది వచ్చారని సమాచారం ఉంది. ఎక్కడికక్కడ పికప్ చేస్తూ ఉన్నారు, ఎక్కడికక్కడ పికప్ చేస్తున్నారు. ఎవరు?